జూబ్లీహిల్స్ బైపోల్ వేళ కాంగ్రెస్ లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జూబ్లీహిల్స్ సీటు ఆశించిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ సంచలన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. సీటు ఖరారు వేళ తనతో సంప్రదించకపోవడం పైన అంజన్ అలకబోయారు. తన మద్దతుదారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. 4 దశాబ్దాలుగా పార్టీలో ఉన్నా తనకు కనీస గౌరవం ఇవ్వలేదని వాపోయారు. రెబెల్ అభ్యర్థిగా బరిలో దిగాలని అంజన్ పైన ఒత్తిడి పెరుగుతుంది. దీంతో అంజన్ నిర్ణయం పైన ఉత్కంఠత పెరుగుతుంది. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా పార్టీ నాయకత్వం నవీన్ యాదవ్ ను ప్రకటించింది. ఈ సీటు కోసం మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ సైతం పోటీ పడ్డారు. పార్టీ అధినాయకత్వంలో నవీన్ యాదవ్ కు సీటు కేటాయించడంతో ఇప్పుడు అంజన్ తన మద్దతుదారులతో సమావేశం అయ్యారు. పార్టీ అభ్యర్థి ఖరారు వేళ తనతో కనీసం సంప్రదించలేదని వాపోయారు. అంజన్ కుమారుడు ఎంపీగా ఉండడంతో జూబ్లీహిల్స్ సీటు విషయంలో హైకమాండ్ పక్కన పెట్టింది. ఇప్పటికే అభ్యర్థిని ఖరారు చేసిన అంజన్ తన పట్టు వీడటం లేదు.
అంజన్ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలని ఆయనను మద్దతుదారులు ఒత్తిడి చేస్తున్నారు. దీంతో అంజన్ను బుజ్జగించేందుకు మంత్రులు రంగంలోకి దిగారు. జూబ్లీహిల్స్ లో పర్యవేక్షిస్తున్న మంత్రి వివేక్ నేరుగా అంజన్ నివాసానికి వెళ్లారు. అంజన్ కు శాలువా కప్పేందుకు ప్రయత్నించగా తొలుత నిరాకరించారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి. పార్టీ నిర్ణయం మేరకు నవీన్ యాదవ్ ను గెలిపించాలని మంత్రి కోరారు. తన 40 ఏళ్లుగా కాంగ్రెస్ లో ఉన్నానని, 2 సార్లు ఎంపీగా పనిచేసిన తనను కనీసం పట్టించుకోకపోవటం పైన అంజన్ అసహనం వ్యక్తం చేశారు. తనకు విలువ లేదా అంటూ ప్రశ్నించినట్లు సమాచారం. దీంతో సీటు ఖరారు కావడంతో పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని వివేక్ కోరారు. తన మద్దతుదారులతో చర్చించిన తర్వాత తన నిర్ణయం చెబుతానని అంజన్ స్పష్టం చేసినట్లు సమాచారం. కాగా ఇప్పుడు అంజన్ ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారు, సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పబోతున్నారనేది కీలకంగా మారుతుంది.